Abhiruchi.
బొప్పాయి మెంతికారం కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. బొప్పాయి మెంతికారం తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: బొప్పాయి ముక్కలు 1 కప్పు, మెంతులు అర టీ స్పూన్, వేరుశనగ పలుకులు 3 టేబుల్ స్పూన్లు, నూనె 3 టేబుల్ స్పూన్లు, జీలకర్ర అర టీ స్పూన్, ధనియాలు 3 టేబుల్ స్పూన్లు, మినపప్పు 3 టేబుల్ స్పూన్లు, ఎండుమిరపకాయలు 5, శనగపప్పు 3 టేబుల్ స్పూన్లు, ఉప్పు తగినంత, ఇంగువ చిటికెడు, పసుపు చిటికెడు. దీపిక, స్టార్ట్ చేద్దామా?
ఎస్.
ఫస్ట్ ఏం చేయాలి?
ఫస్ట్ మనం పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం
కారంకి కావాల్సిన పౌడరా? ఓకే, స్టవ్ వెలిగించిన.
ఫస్ట్ 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకుని,
ఓకే
ఆయిల్ హీట్ అయ్యాక మెంతులు వేసుకోవాలి.
ఓకే,
మెంతులు కొంచెం రెడ్డిష్గా ఫ్రై చేయాలి.
ఇది అయిపోతాయిలే, ఎందుకంటే ఆయిల్ బాగా హీట్ అయింది కదా. నెక్స్ట్ వేసేసాయి.
నెక్స్ట్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. మినప్పప్పు వేసుకోవాలి. తర్వాత ఇవి బాగా ఫ్రై అయ్యాక జీలకర్ర వేసుకోవాలి.
సో ఇవన్నీ ఇప్పుడు ఫ్రై అవ్వాలా? వేరుశనగ పలుకులు కూడా ఇందులోనేనా?
వేరుశనగపప్పులు కూడా ఇందులోనే వేయాలి.
ఓకే
వేరుశనగపప్పులు వేసాక ధనియాలు వేసుకోవాలి.
ఓకే. సో ఇప్పుడు ఇది వేగేదాకా మనం వెయిట్ చేయాల్సిందేనా? ఇంకేమన్నా ఆ బొప్పాస్కాయ ముక్కలు
బొప్పాకాయ ముక్కలు పక్కన ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకుంటే రెడీగా ఉంటుంది.
రెడీగా ఉంటాయా? ఓకే ఓకే, సరే. నువ్వు ఈ ఫ్రై చేస్తూ ఉండు, నేను ఈలోపు ఇది వెలిగిస్తాను. ఇందులో కూడా కొంచెం ఆయిల్ వేసుకోవాలా?
కొంచెం ఆయిల్ వేసుకో,
వేయనా? సరిపోతుందా? కొంచెం వేయాలా?
సరిపోతుంది, చాలు.
చాలా
ఆయిల్ హీట్ ఎక్కాక బొప్పాకాయ ముక్కలు వేసుకోవాలి.
ఇవేనా? ఓకే, సో నువ్వు దాన్ని వేయించుతుండి లోపు.
ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిపోయింది కాబట్టి ఎండుమిర్చి 2 వేసి
ఓకే, సో ఇది కూడా ఆయిల్ హీట్ అయింది కదా, దీంట్లో బొప్పాయి ముక్కలు వేసేనా?
బొప్పాయి ముక్కలు వేసి బాగా ఫ్రై చేయాలి. అది ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయింది కాబట్టి ఇందులో కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలి.
ఓకే, ఈ ముక్కలు మనకి బాగా ఫ్రై అయిపోవాలా?
బాగా ఫ్రై అయిపోవాలి. సిమ్లో పెట్టుకుంటే ఇప్పుడు కొంచెం ముక్కల్లో ఉప్పు వేసుకోవాలి.
ఓకే ఓకే ఓకే
తర్వాత ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి ముక్కల్లో.
ఓకే. ఇది అయిపోయినట్టేనా?
ఇది అయిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసుకోవాలి.
పట్టేద్దామా? వేసి పెడతారా కొంచెం మిక్సీ? ఓకే, తీయండి. చాలా ఇలాగా.
చాలు.
ఓకే,
ఇది అందులోకి వేసేసుకోవాలి.
ఈ పౌడర్ మొత్తం ఇందులో వేయాలా? నేను వేసేనా?
దీన్ని ఇలా ఒక 2 మినిట్స్ ఫ్రై చేశాక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే అయిపోతుంది.
అయిపోతుందా? ఓకే ఓకే
ఇప్పుడు దాన్ని తీసేద్దాం స్టవ్.
ఓకే. చూసారు కదండి, బొప్పాయి మెంతికారం రెడీ.
Abhiruchi.